హాయ్, ఫ్రీగా సంపాదించుకోవచ్చా అంటే అంత అయ్యో నిజమా అంట. ఎక్స్ నిజమేనండి. ఏం లేదు, ఈ కాయిన్ అనేది సేమ్ బిట్ కాయిన్ ఎలా అయితే ఉందో ఈ కాయిన్ కూడా సేమ్ అలాగే లాంచ్ అయింది. లాంచ్ అయ్యి ఇప్పుడు ఆరు సంవత్సరాల నుంచి మైనింగ్ అవుతూనే ఉంది. ఇప్పటికీ కూడా ఇప్పటికీ కూడా మొబైల్లో ఈ మై ఈ కాయిన్ని మనం మైనింగ్ చేసుకోవచ్చు. నేను బిట్ కాయిన్తో ఎందుకు పోల్చానంటే బిట్ కాయిన్ అనేది స్టార్టింగ్ అసలు ఎలా వచ్చింది అనేది మనం ముందు తెలుసుకోవాలి. ఎందుకంటే బిట్ కాయిన్ లాగా ఈ కాయిన్ ఉందంటే మనం అసలు బిట్ కాయిన్ ఎలా స్టార్ట్ అయిందో మనం తెలుసుకోవాలి కదా. సరే, బిట్ కాయిన్ అనేది రెండు వేల తొమ్మిది ముందు మైనింగ్ చేసుకునేవాళ్ళు. మైనింగ్ అంటే అప్పుడున్న కంప్యూటర్స్లో ఒక జీమెయిల్ ఐడి లాగిన్ అయ్యి ఒక ఆ యాప్లోన రోజుకి ఒకసారి ట్యాప్ చేసి కాయిన్ అనేది అలా మైనింగ్ అయ్యేది. అది రోజుకి హాఫ్, రెండు రోజులకి ఒక కాయిన్ ఇలా రావడం జరిగింది. ఇలా వస్తే చాలామంది మైన్ చేశారు. చాలామంది మైన్ చేస్తూ చాలామంది యూజర్ నేమ్ పాస్వర్డ్లు మర్చిపోయి ఇది ఎప్పుడు లాంచ్ అవుతుందని పక్కన పెట్టేశారు బిట్ కాయిన్. కానీ వాళ్ళకి అప్పుడు తెలియదు దాని విలువేంటో. కానీ ఈరోజు వాళ్ళందరూ చాలా బాధపడుతుంటారు. ఎందుకంటే ఈరోజు బిట్ కాయిన్ అనేది అక్షరాల లక్ష డాలర్లు, అంటే లక్ష డాలర్లు అంటే సుమారు కోటి రూపాయలు ఈరోజు ఉన్న బిట్ కాయిన్ విలువ. సరే, ఇప్పుడు నేను చెప్పబోయే కాయిన్ సేమ్ బిట్ కాయిన్ మాదిరిగానే ఫ్రీగా మైనింగ్ అవుతుంది. ఇది బిట్ కాయిన్ కూడా ఇప్పటికీ మైనింగ్ అవుతుంది. కానీ ఇప్పుడు బిట్ కాయిన్ మైన్ చేసుకోవాలంటే పెద్ద రూములు, పెద్ద పవర్ జనరేటర్లు ఉండి రోజుకి ఇరవై నుంచి ముప్పై వేలు కరెంట్ బిల్కి వెచ్చేస్తే అటువంటి ఎక్విప్మెంట్ పెట్టుకొని బిట్ కాయిన్ అనేది ఇప్పటికీ మైన్ చేస్తున్నారు. కానీ అది సామాన్య మానవులకు అసాధ్యం. కొంటే డబ్బులు ఇచ్చి కొనాలి, డబ్బులు ఇచ్చి కొనాలంటే మన వల్ల కాదు. సరే, ఇప్పుడు మన ఇప్పుడున్న కాయిన్ కూడా సేమ్ అలానే మైనింగ్ అవుతుంది. ప్రజెంట్ ఫ్రీ మైనింగ్ అవుతుంది. అది మన మొబైల్లోనే, ఆండ్రాయిడ్ మొబైల్ ఉంటే చాలు కాయిన్ మనం మైన్ చేసుకోవచ్చు. సరే, కాయిన్ అనేది మైన్ చేసుకోవాలి, ఏ విధంగా మైన్ చేసుకోవాలనేది నేను ఇప్పుడు చెప్తున్నాను. క్లారిటీ చూసి మిస్ అవ్వకుండా మిస్ అవ్వకుండా క్రిప్టోని ప్రేమించేవారు ఎవరైనా ఉంటే మిస్ అవ్వకుండా ఇది మీ మొబైల్లో మైన్ చేసుకోవడం స్టార్ట్ చేసుకోండి. మీరు మైన్ చేసుకోవడం స్టార్ట్ చేయలేదనుకో, ఆ రోజు బిట్ కాయిన్కి మిస్ అయ్యమని ఎంత బాధపడ్డారో అంతకన్నా ఎక్కువ బాధపడతారు. ఎందుకంటే ఈ కాయిన్ బిట్ కాయిన్ కూడా బీట్అవుట్ చేస్తుందని చాలా ట్రేడ్ వర్గాలు చెప్తున్నారు. సో మిస్ అవ్వకండి. క్రిప్టో లవర్స్ ఎవరైనా నా వీడియో చూస్తే ఖచ్చితంగా మీ ఇక్కడ కాయిన్ ఉంటే ఓకే, కాయిన్ లేకపోతే వెంటనే ఈ కాయిన్ మీరు మైనింగ్ చేయడం స్టార్ట్ చేయండి.
ఆ కాయినే పై కాయిన్. ఈ పై కాయిన్ ఏ విధంగా మనం మైన్ చేసుకోవాలంటే ఫస్ట్ మనం ప్లే స్టోర్కి వెళ్ళి పిఐ నెట్వర్క్ అని టైప్ చేయగానే మనకి యాప్ వస్తుంది, పిఐ నెట్వర్క్ యాప్. వెంటనే ఇన్స్టాల్ చేసుకున్న వెంటనే మనకు వెంటనే welcome to పై అని వస్తుంది. ఈ welcome to పై అని రాగానే తర్వాత రెండుతో ఇన్స్టాల్ చేసుకోమంటుంది. ఫేస్బుక్, ఫోన్ నెంబరు. మనమైతే ఫోన్ నెంబర్తో లాగిన్ అవ్వాలి. ఫోన్ నెంబర్తో లాగిన్ అవ్వ అవ్వగానే మనకేమొచ్చి కంట్రీ వస్తుంది. కంట్రీ ఐఎన్డి సెలెక్ట్ చేసిన తర్వాత కింద ఫోన్ నెంబర్ ఇచ్చి సబ్మిట్ కొట్టాలి. సబ్మిట్ కొట్టగానే మనకు ఈమెయిల్ అడుగుతుంది. ఫస్ట్ ఏడ్ ఇస్తే రెండోసారి అదే ఈమెయిల్ ఇచ్చి కింద నెక్స్ట్ బటన్ మనం క్లిక్ చేయగానే మనకేమొచ్చి పాస్వర్డ్ సెట్ చేసుకోమంటుంది. ఈ పాస్వర్డ్ అనేది ఫస్ట్ బిగ్ లెటర్ ఇవ్వాలి, తర్వాత ఏదైనా పేరు ఇచ్చి, తర్వాత నెంబర్ ఇచ్చి హ్యాష్ ట్యాగ్ కానీ అట్ the rate కానీ ఇస్తే మన పాస్వర్డ్ క్రియేట్ అవుతుంది. పాస్వర్డ్ క్రియేట్ అవ్వగానే ఇంటి పేరు, తర్వాత మన పేరు ఇచ్చి కిందన యూజర్ నేమ్ అని ఉంటుంది. వీలైనంత వరకు కిందన యూజర్ నేమ్లో ఫోన్ నెంబర్ ఇచ్చుకుంటే చాలా మంచిది, మనం అది రిఫరల్ చేయడానికి బాగుంటుంది. ఫోన్ నెంబర్ ఇవ్వగానే మనకి వెంటనే ఇన్విటేషన్ కోడ్, ఇది చాలా ఇంపార్టెంట్. ఇన్విటేషన్ కోడ్లో Ashok one six seven five, ఇది నా ఇన్విటేషన్ కోడ్. నా ఇన్విటేషన్ కోడ్లో ఇచ్చిన వాళ్ళకి నేను బయర్స్ అండ్ సెల్లర్స్ పరిచయం చేస్తాను. ఇన్విటేషన్ కోడ్ సబ్మిట్ చేయగానే మనకి స్టార్ట్ అయిపోతుంది కాయిన్ మైనింగ్. గెట్ స్టార్టెడ్ అని కొడతాం. గెట్ స్టార్ట్ అని కొట్టగానే మన రౌండ్ వస్తుంది, ట్యాప్ టు మైన్, దాని మీద క్లిక్ చేస్తే క్లిక్ చేసిన వెంటనే నెక్స్ట్ అని అడుగుతుంది. Keep mining, keep mining yes కొట్టి స్టార్ట్ టూర్ అని కొట్టి ఎలా కొడితే ఇకని మనం నెక్స్ట్ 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 అని టైప్ చేసుకుంటే ఇక్కడ మైనింగ్ స్టార్ట్ అయిపోతుంది. స్టార్ట్ అవగానే వ్యూ రోల్స్ వస్తుంది. వ్యూ రోల్స్లో పైన ఇన్ఫో ఉంటుంది. ఆ ఇన్ఫో క్లిక్ చేస్తే మన కాయిన్ వేగంగా ఇంక్రీజ్ అవుతుంది అనమాట. వేగంగా మైనింగ్ రెండుసార్లు ఇంక్రీజ్ క్లిక్ చేసిన తర్వాత మనం వెంటనే బ్యాక్ వచ్చేయాలి. మన బ్యాక్ రాగానే వెంటనే డిస్మిస్ క్లిక్ చేస్తాం, కాయిన్ మైనింగ్ అనేది స్టార్ట్ అయిపోయింది. సో నా ఇన్విటేషన్ కోడ్లో మీరు మైనింగ్కి వచ్చారు కాబట్టి ఇలా ముప్పై రోజులు మీరు చేసుకున్న తర్వాత కేవైసీ చేయడం నేను హెల్ప్ చేస్తాను. తొమ్మిది చెక్ లిస్టులు ఉంటే తొమ్మిది చెక్ లిస్ట్ పాయింట్ ఏ విధంగా మీరు కేవైసీ చేసుకోవాలో ఆ విషయాన్ని కూడా నాకు కాల్ చేస్తే హెల్ప్ చేస్తాను. మీకు బైలర్ సెల్లర్స్ ఖచ్చితంగా హెల్ప్ చేస్తాను. ఓకే, thank you.
మనం యాప్ ఇన్స్టాల్ చేయగానే మనకి గిఫ్ట్ కింద అయితే ఒక కాయిన్ ఇవ్వడం జరుగుతుంది. ఇక నా కాయిన్ నుంచి మనం ఇంకా స్టార్ట్ చేస్తాం. యాప్ మీరు ఇన్స్టాల్ చేసుకున్నారు కదా, చేసుకున్న తర్వాత మీరు thirty days minimum thirty days అనేది రోజుకి ఒకసారి యాప్ ఓపెన్ చేసి ఆ రౌండ్ మైన్ దగ్గర క్లిక్ చేస్తే ఒక యాడ్ ప్లే అవుతుంది. ఆ యాడ్ ప్లే అవ్వగానే మళ్ళీ బ్యాక్ వచ్చేయాలి. ఇలా ముప్పై రోజులు చేయాలి. ముప్పై రోజులు చేసిన తర్వాత అనేది మనం అప్పుడు కేవైసీకి అప్లై చేస్తే మన కేవైసీ వేగంగా అప్రూవ్ అవుతుంది. కేవైసీ అప్రూవల్ అవగానే మైగ్రేషన్ కాయిన్స్ అయ్యి అవైలబుల్లోకి వచ్చేస్తే అప్పటి నుంచి బయింగ్ అండ్ సెల్లింగ్ చేసుకోవచ్చు. ఆల్రెడీ బయింగ్ అండ్ సెల్లింగ్ అనేది స్టార్ట్ అయిపోయింది. అది ఎలా అనేది నా దగ్గర బయర్స్ అయితే ఉన్నారు, నాకు తెలిసిన వాళ్ళు. మీకు మైగ్రేషన్ అయ్యాక మీ కాయిన్స్ ఏమైనా బై చేయాలనుకుంటే నన్ను కాంటాక్ట్ చేయండి. డిస్క్రిప్షన్ క్రిందన మన వాట్సాప్ గ్రూప్లో లింక్ ఇచ్చాను, మీరు ఇంట్రెస్ట్ ఉన్న అయితే జాయిన్ అవ్వండి. ఇంకా దీని గురించి మీకు డీటెయిల్గా తెలుస్తుంది.